హలో అండి, ఎలాంటి మినపప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పొంగనాలు వచ్చేసి. ఇవి ఏం పొంగనాలో తెలుసా? సగ్గు బియ్యంతో చేసిన పొంగనాలు చాలా బాగుంటాయి. మరి saggubeyyamతో పొంగనాలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్తీగా అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోతున్నాను. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో అయితే పొంగనాలు అయితే చేసి చూపించబోతున్నాను. మరి saggubeyyamతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఈజీ. నైట్ నానేసుకొని మార్నింగ్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో పొంగనాలు అనేది రెడీ అయిపోతాయి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గు బియ్యంతో పొంగనాలు అయితే అనుకున్నాం కదండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం రేషన్ బియ్యం అయితే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యమే తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, మామూలు రైస్ అయినా. ఇప్పుడు వీటిని వచ్చేసి ఫస్ట్ నేను ఒక కప్ అయితే తీసుకున్నా చూడండి. ఒక కప్పు రేషన్ బియ్యము రేషన్ బియ్యము ఇవి ఫస్ట్ అయితే బాగా కడిగేసుకోవాలి. ఇవి రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని నీ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సగ్గు బియ్యం అండి. లావు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని హాఫ్ కప్పు, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకోవాలి. మీరు కావాలి అంటే మీరు మార్నింగ్ నాలుగు గంటల సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు. నేనైతే నైట్ నానేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇప్పుడు హాఫ్ కప్పు సగ్గు బియ్యంని కూడా వేసేసుకుందాము. ఒక కప్పుకి హాఫ్ కప్పు సగ్గు బియ్యము. అలా అలాగే పావు కప్పు కొన్ని అంటే కొన్ని అటుకులు అయితే వేసుకుంటున్నాను. వీటిని నీళ్ళు వేసుకొని ఒకసారి కడిగేసుకుందాం. ఫస్ట్ బియ్యం ఎందుకు కడుక్కోవడం అంటే రేషన్ బియ్యం కదా, దుమ్ము అలాంటిది ఉందని ఉంటుందన్నమాట. రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇవి వేసుకోవాలి. సగ్గు బియ్యం అవి ఎక్కువ కలిపేటప్పుడు మరి మెత్తగా ఇదైపోతాయి అనమాట. అందుకోసం అనేసి ఫస్ట్ వచ్చేసి మనము బియ్యం కడుక్కొని సగ్గు బియ్యం తర్వాత వేసుకొని కడుక్కోవాలి చూడండి. ఇలా బాగా చేత్తో అనేసుకొని వాటర్ కూడా వంపేసుకుందాము. మనం ఎలాంటి మినప్పప్పు కానీ ఏది కానీ వేయడం లేదు. ఇప్పుడు నీళ్ళైతే వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నా అండి నేనైతే. ఇప్పుడు మిగతా ప్రాసెస్ వచ్చేసి మార్నింగ్ అయితే చూద్దాము. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. చూసారు కదా, మనకి సగ్గు బియ్యము బియ్యము రెండు కూడా నానిపోయాయి. చూసారా, సగ్గు బియ్యము బాగా లావ్ అయ్యాయి అనమాట. ఇలా ఈ విధంగా మెత్తగా అవుతాయి. లేదు అంటే ఒక నాలుగు గంటల సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం మనము. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. saggubeyyam అనేటివి పైకి వస్తాయన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నీళ్ళు అనేది కొంచెం చూసుకొని తక్కువ వేసుకోండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. మన ఇడ్లీ బ్యాటర్ ఉన్నట్లు ఉండాలన్నమాట. ఇది ఈ పొంగనాలకు వచ్చేసి మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా పట్టేసుకుందామండి. సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో ఇంకా అలాగే పట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా పట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇదంతా కూడా వేసేసుకుందాము. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీరు కావాలంటే తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అలా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మీరు మగ్గిచ్చైనా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కొంచెం వంట సోడా. ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుందాము. కొంచెం వంట సోడా, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే వాము. మీరు కావాలంటే క్యారెట్ తురుము అలా కూడా వేసుకోవచ్చండి. వాముని ఇలా నలిపి వేసుకోవాలి, స్మెల్ అనేది వస్తుందన్నమాట. మీరు కావాలంటే వాము ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ బ్యాటర్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. వెంటనే వేసేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత వేసి చూపిస్తాను.
ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేసుకుందామండి. పల్లీలు వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కొంచెం పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. పచ్చి కొబ్బరి పల్లీల చట్నీ అయితే. ఇలా వేగిన వాటిని ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక డాయ్ అయితే పెట్టేసుకొని మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. వచ్చేసి ఆయిల్ వేసేసుకున్నాక కొంచెం మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు చింతపండు కూడా ఒకసారి కొంచెం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకున్నాక మనం వేయించుకున్న పల్లీలు పప్పులు కూడా వేసేసుకోవాలి కొన్ని. అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా. ఇలా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత తిరువాత పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు పొంగనాలు అయితే చేసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేశానండి. ఇంకా పెన్నం అయితే వేడెక్కుతుంది అనమాట. కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. ఇలా అన్ని అంతా కూడా ఆయిల్ అనేసుకుంటే మనకి పిండి ఈ విధంగా ఉండాలి చూడండి, ఇలా కొంచెము. ఇప్పుడు మనం పొంగనాలు అయితే వేసుకుందాం. ఇంకా ఇలా అన్ని దాంట్లో వేసేసుకోవడమే. ఇంకా ఏమంటే నిదానంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మనం వెంటనే తిప్పుకున్నాం అనుకో లోపల పచ్చిగా ఉంటాయన్నమాట. saggubeyyam కాబట్టి కొంచెం మెత్తగా పచ్చి పచ్చిగా ఉంటాయి చూడండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దామండి కాలాయో లేదో. చూసారు కదా, ఇలా ఇప్పుడు తిప్పేసుకుందాం మనమైతే. ఇంకా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి నిదానంగా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇవి అంత కలర్ అయితే ఉండవండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అన్నీ కూడాను. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, చాలా టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మూత పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కాలి ఉంటాయి చూడండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉన్న ఉండాలి ఇవి. ఇప్పుడు ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు అన్నీ తీసేసుకుందాం ప్లేట్లోకి అయితే. ఇంకా అంతే అండి, సగ్గు బియ్యంతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. అన్నీ కూడా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఏంటనేది చెప్పేస్తాను. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూద్దాం ఇప్పుడు. చూసారు కదా ఎంత బాగున్నాయో పొంగనాలు వచ్చేసి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, మినప్పప్పు అసలుకే అవసరం లేదనమాట. చూసారా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి saggubeyyamతో పొంగనాలు. ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే saggubeyyamతో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Bye.